హలో ఫ్రెండ్స్, ఇది బంగినపల్లి మామిడి చెట్టు అండి. మామూలుగా బంగినపల్లి రసాలు ఈ చెట్లన్నీ కూడా జనవరి కల్లా పూత వచ్చేస్తుంటుంది. కానీ ఈ చెట్టు పూత వచ్చి ఒక నెల అయిందండి, అప్పుడే పూత వచ్చేసింది. ఆగస్ట్ లాస్ట్లోనే పూత వచ్చేసింది. కాయలు వస్తాయో రావో తెలియటం లేదు, ఏంటో మరి ఎప్పుడంటే అప్పుడు పూతలు రావటం ఇదంతా. మామూలుగా సమ్మర్లో కదా మనకి బంగినపల్లి మామిడి పళ్ళు కాస్తాయి. ఇప్పుడే పూత వచ్చింది, కాయలు వస్తాయో లేదో చూడాలి మరి. అలా ఉందండి ఇప్పుడు కాలంలో చెట్లకు కూడా పరిస్థితి. ఇప్పుడే రావటం నాకు ఆశ్చర్యంగా ఉంది. పూత జనవరి టైంలోకి ఇలా పూత వస్తుంటుంది మామూలుగా అయితే, కానీ దీనికి ఇప్పుడే వచ్చేసిందండి. లాస్ట్ ఇయర్ అసలు కాయలే కాయలు.